తవ్వకాలు, అక్రమ మట్టి తవ్వకాలు, బట్టి వాళ్ళు అక్రమ మట్టి తవ్వకాలు, బట్టి వాళ్ళు అక్రమ మట్టి తవ్వకాలు, బట్టి వాళ్ళు అక్రమ మట్టి తవ్వకాలు, రైతులకు స్వేచ్ఛగా నీరు
ఆపాలి, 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 అందాలి, అందాలి,
రైతులకు స్వేచ్ఛగా నీరు.
కళ్యాణ్ గారు తక్షణమే స్పందించాలి.
స్పందించాలి,
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తక్షణమే స్పందించాలి.
స్పందించాలి,
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తక్షణమే స్పందించాలి.
స్పందించాలి,
స్పందించాలి, స్పందించాలి,
పవన్ కళ్యాణ్ స్పందించాలి.
స్పందించాలి.
తవ్వకాలని, అక్రమ మట్టి తవ్వకాలని, అక్రమ మట్టి తవ్వకాలని. రైతులకు న్యాయం జరగాలి, రైతులకు న్యాయం జరగాలి, రైతులకు న్యాయం జరగాలి. అక్రమ మట్టి తవ్వకాలని ఆపాలి, ఆపాలి. అక్రమ మట్టి తవ్వకాలని ఆపాలి.
సక్రమంగా నీరు చెరువు కింద ఆయకట్టు రైతులకు సక్రమంగా నీరు, చెరువు కింద ఆయకట్టు రైతులకు సక్రమంగా నీరు, చెరువు కింద ఆయకట్టు రైతులకు సక్రమంగా నీరు.
అక్రమ మట్టి తవ్వకాలు, అక్రమ మట్టి తవ్వకాలు, అక్రమ మట్టి తవ్వకాలు, అక్రమ మట్టి తవ్వకాలు. వ్యవసాయ రైతులు వ్యవసాయ
నా పేరు Javadi Krishnamadhavarao, ex sarpanch FK Palem and ex ZPTC Pithapuram మరియు స్టేటు జడ్పీటీసీల అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి. మేము ఇక్కడ ఈ చెరువు ఇటుక బట్టి వాళ్ళు తీసుకెళ్ళి మట్టి తవ్వుకోపోవడానికి గత నెల రోజుల నుంచి ప్రయత్నాలు చేస్తుంటే మేము అడ్డుకుంటున్నాం, పోరాటం చేస్తున్నాం ఆ రోజు నుంచి. కానీ మేము ఇక్కడ ఉన్నంతసేపు వాళ్ళు రాకుండా ఏదో పాకిస్తాన్ ఇండియా మీద కవ్వింపు చర్యలు చేసినట్టు మేము లేని టైంలో ప్రొక్కలేని నింపడం, మేము వచ్చి మళ్ళీ పైకి ఎక్కించడం, అలాగే 5-6 సార్లు దబాలు జరిగింది. కానీ ఇది న్యాయం కాదు. ఎందుచేతంటే మేము చేతగాని వాళ్ళు ఏం కాదు, కాకపోతే శాంతి భద్రతల లోపం గురించి ఆలోచిస్తున్నాం. ఈ విషయం అధికారులు, ఇక్కడ పరిపాలించే స్థానిక శాసనసభ్యులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు గమనించుకుని ఇక్కడ 4 గ్రామాలు, ఒక 2 గ్రామాల పక్కన, 2 గ్రామాల పక్కన పట్టీలు కాసుకుని పోరాటానికి సిద్ధంగా ఉన్నారు. వీళ్ళని చంపేస్తారా మీరు? లేదు అంటే మీ యొక్క చర్యలు తగిన చర్యలు తీసుకుని ఆపుతారా అనేది ఒక ప్రశ్న. ఇకపోతే రెండోది, అన్నా పవన్ కళ్యాణ్ గారు, మీరు ఎన్నికల ముందు ఎన్నికల్లోనూ మట్టి మాఫియా, గ్రామాల మాఫియా, ఇసుక మాఫియా అని గొగ్గోలు పెట్టి ప్రచారం చేశారు మా కాకినాడ పిఠాపురం నియోజకవర్గంలోను, కాకినాడ పార్లమెంట్లో. మరి మీరు చేస్తున్నది ఏంటి ఇప్పుడు అని నేను ప్రశ్నిస్తున్నాను. ఎప్పటికైనా మా రైతుల యొక్క బాధలు మీకు ఈ యొక్క మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ శాంతి భద్రతల లోపం జరగకుండా న్యాయం చేయమని మా రైతుల తరపున, నా ఉభయ 4 గ్రామాల తరపున మీకు మనవి చేసుకుంటూ విన్నవించుకుంటున్నాను.
అయితే మేము గత నెల రోజుల నుంచి నిరసన చేస్తున్నాం. ఈ అర్ధనగ్న నిరసన కూడా ఈరోజు తెలియజేయడానికి మీ వరకు చేరుస్తారు ఈ పత్రిక మీ సోదరుల ద్వారా తెలియజేసుకోవడానికని చేస్తున్నాం. అయితే మేము ఎన్నిసార్లు మొరపెట్టుకున్నప్పటికీ మీ యొక్క ఇక్కడ మీరు నియమించినటువంటి రాజకీయ నాయకులు స్పందించకుండా మీకు తెలియజేస్తున్నారో లేదో మాకు తెలియదు. కానీ ఇంకా అధికారులు రాజకీయ నాయకులు వెనకాలండి ప్రోత్సహిస్తే ఇక్కడ శాంతి భద్రతల లోపంతో రక్త కల్లోలం జరుగుద్దని కూడా ఈ సభ ఈ పత్రికా విలేకరుల ద్వారా తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం అండి. కాకినాడ జిల్లా పిఠాపురం మండలం ప్రకృతిపాలెం గ్రామం నుంచి గ్రామ సర్పంచ్ని ఉమ్మడి మహాలక్ష్మి శాఖను మాట్లాడుతున్నాను. నేను ఈరోజు మా గ్రామంలో 58 ఎకరాల పాపిడిదొడ్డి చెరువు కలదండి. ఆ చెరువు పూర్తిగా దీని మీద సుమారుగా 500 ఎకరం ఆయకట్టు ఆధారపడి ఉందండి. ఈ చెరువులో వచ్చినటువంటి నీళ్లతోటి వ్యవసాయం సాగు చేసుకోవడానికి మా గ్రామం ప్రకృతిపాలెం గ్రామం, మాతో పాటు ఒక కందరాడ గ్రామం ఒక 100 ఎకరం భూమి దీని మీద ఆయకట్టు ఆధారపడి ఉందండి. అలాంటి ఈ చెరువుని గతంలో 2 సార్లు 2 పర్యాయాలు తవ్వడం జరిగినది. ఈ తవ్వడం వల్ల ఏమైందంటే చెరువు మామూలుగా పంటలు పండించే లెవెల్స్ కన్నా, భూమి లెవెల్స్ కన్నా 2 మీటర్లు ఆల్రెడీ లోతుకుందండి ఇది చెరువు. ఇది ఇంకా తవ్వెత్తే, ఇంకా అక్రమంగా ఈ మట్టిని తవ్వెత్తే ఇటుకబట్టి వాళ్ళు వీళ్ళందరూ కూడా పొలువమని తిరుగుతూ ఉన్నారండి. తవ్వేస్తానని ఆర్డర్ ఉందండి, అది ఉందని, ఇది ఉందని. ఇంకా తవ్వెత్తే ఇంక ఈ చెరువులో నీరు ఇప్పటికే రావట్లేదండి బయటికి. ఇంకా ఆ నీరు కూడా బయటికి రాదండి. ఇంకా బయటికి రాకపోతే ఈ పంటలు అవి పండవండి. ఇంకొక విషయం ఏంటంటే ఏలేరు ఆయకట్టుకి చివరి భూమి అండి. ఆ ఏలేరు ఆయకట్టుకి థైలాండ్ అండి మా ఊరు చివరినుందండి, చివరినుంది. ఈ ఇంకొక విషయం ఏంటంటే ఈ చెరువులోకి నీరు బారి కాలువ ఈ విరవాడ గ్రామం మిడిల్ నుంచి ఊరు మధ్య నుంచి వస్తూ ఉంటుందండి. ఆ కాలువని ఆ పంట కుప్పలు అవన్నీ వేసేసి ఇష్టావిలాసంగా కప్పేటేస్తుంటారండి. మా రైతులు మాపులు వెళ్ళి అవన్నీ పగలంతమాని వ్యవసాయంలో పనులు చేసుకుని మాపులు వెళ్ళి ఆ వంతుల వారి సిస్టమ్ వచ్చినప్పుడు ఆ వంతు మిస్ అవ్వకుండా మాపులు వెళ్ళి ఆ చెత్త చెదారాన్ని అంతా క్లియర్ చేసి కొన్ని కొన్న నీళ్ళ చుక్కలు బండి పెట్టుకుని ఇందులోకి ఈ నీళ్ళ చుక్కలతోటి పంటలు సాగు చేసుకుంటున్నారండి. ఇంకొక విషయం గొప్ప విచిత్రం ఏంటంటే ఈ చెరువుకి 2 స్లూయిస్ ఉన్నాయండి. అప్పర్ స్లూయిస్ ఒకటి, లోయర్ స్లూయిస్ ఒకటి. ఈ 2 స్లూయిస్ని ఇప్పటికి రిపేర్ కానీ దాన్ని కట్టడం కానీ ఎన్నోసార్లు మేము రిప్రజెంటేషన్ ఇచ్చుకోవడం జరిగిందండి. కట్టడం లేదు, వచ్చిన నీరు వచ్చినట్టు అవతల పోవడం.
మీకు ఇప్పుడు జరుగుతున్న అన్యాయం ఏంటి?
అన్యాయం ఏంటంటే ఇప్పుడు ఈ చెరువుని ఇంకా లోతుగా తవ్వేస్తానని ఇటుకుబట్టీలో ఒక ఆర్డర్ ఒక మహిళ పేరునే ప్రకృతిపాలెం గ్రామానికి సంబంధించిన ఇరవాడ మహిళ పేరునే ఓ మూడు ఎకరాల భూమికి ఆర్డర్ తెచ్చుకుని చెరువుని ఇంకా తవ్వేస్తానని వాళ్ళు వచ్చారండి. వస్తే మా గ్రామంలో ఉన్నటువంటి రైతులు, సన్న చిన్నకారు రైతులు, వ్యవసాయ కార్మికులు, వ్యవసాయం కూలి పని చేసుకుండి ఈ అనుబంధంగా బతికి వ్యవసాయ కూలీలు అందరూ కూడా ఏకమవి ముక్తకంఠంతో ఆడ మగ అందరూ ఏకమవి ఇది బతుకుదెరువు, ఇది పోయిందంటే మనకి మన గ్రామానికి పంటలు పండించడానికి, మన గ్రామానికి ఆదాయానికి జీవనాడి. ఇది ఇంకా లోతు అయిపోయిందంటే ఇందులో నీరు యువతలకు రాదండి. ఇప్పటికే ఈ చెరువు ఆయకట్టు పక్క గ్రామ పక్క పొలాలన్నింటికి కూడా నీరు పెడుతుంటే అందులో నీరు ఇందులో పోతుంది కానీ ఈ నీరు బయటకు వెళ్తలేదండి. ఇది ఇంకా లోతు అయిపోతే ఈ ఇందులో నీరు బయటకు వెళ్తుంది, వచ్చిన నీరు వచ్చినట్టుగా ఇందులో ఇంకిపోతుంది. దీనివల్ల మొత్తం ఆయకట్టు సర్వనాశనం అయిపోతుందండి.
ఇటీవల కాలంలో ప్రొక్లైన్ మీరు అడ్డగించినప్పుడు స్థానిక ఎంఆర్ఓ కూడా వచ్చారు. ఏం చెప్పారు మీకు?
స్థానిక ఎంఆర్ఓ గారు వచ్చి, ఎంఆర్ఓ గారు ఏమంటారంటే, మీరు కూడా పర్మిషన్ కావాలంటే ఇస్తాం మీకు, మీరు కూడా పంట పొలాలకి తోలుకోండి అని అంటారండి ఆయన. మాకు పంట పొలాలకి పంటలు పొలాలకు తోలుకోమంటున్నాడండి ఆయన. పొలాలకు తోలుకోమంటే ఓకే, నేనేం కాదని అన్ను, కానీ ముందు చెరువు పంట పండాలి కదండి. చెరువులో నీరుంటే పంట పండుద్ది. పంట పండనాక భూమి పనికిరానప్పుడు ఈ మట్టి తోలుకుని మేమేం చేసుకుంటామండి? మట్టిని ఇంకా మెరక చేసుకోవాలండి. ఈ మట్టి ఎత్తుకుని వెళ్ళి భూములు ఇంకా మెరక చేసుకోవాలా, చెరువు ఇంకా డౌన్ చేసేసి దీన్ని అలాగ వదిలేయాలండి.
మీ ప్రధాన డిమాండ్?
మన డిమాండ్ ఏమీ లేదండి. ఈ చెరువుని తవ్వకూడదండి. ఈ చెరువు తవ్వితే మీరు వచ్చి పరిశీలించండి, మీరు వచ్చి పరిశీలించండి, మీకే తెలుస్తుంది. మేము ఈ ఆయకట్టు కన్నా ఇది లోతుందో లేదో మీరు వచ్చి పరిశీలించండి, అధికారులు వచ్చి పరిశీలించండి, మీకే తెలుస్తుంది. మేము చెప్పక్కర్లేదండి, జగమెరిగిన సత్యం ఇది. ఆయకట్టు కన్నా డౌన్ ఫాల్లో ఉందండి ఇది. ఇప్పుడు అటు సైడ్ ఏదో కొంచెం మెరక ఉంది అన్నారండి. ఇప్పుడు చెరువు ఎలా ఉంటుందండి, ఒక పక్క మెరక ఒక పక్క పల్లంతో ఉంటుందండి. ఆ మెరక ఉన్న నీరంతా కూడా పల్లం నుంచి లోయర్ స్లూయిస్ ద్వారాగా పంట పొలాలకు నీరు వెళ్తుంది. తక్షణం కూడా ఈ మట్టి తవ్వకాలు ఆఫ్ చేసి ఈ చెరువు ఎలా ఉండి దాన్ని అలాగా ఉంచవలసిందిగా మేము సవినయంగా మా యొక్క డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి, సీఎం chandrababu నాయుడు గారికి, మా గ్రామంలో ఉన్న రైతులందరి తరపున మీకు శతకోటి దండాలు పెట్టి మేము మొక్కుకుంటున్నాం. మా చెరువును మాకు ఎలా ఉంచితే మా పంటలు పండుతాయి, మేము అందరం కూడా ఎక్కడికి వలసపోకుండా మా జీవనోపాధికి ఇబ్బంది కలగకుండా ఉంటుందని.
ఏం చెప్పాడు, మల్లిడి శ్రీనివాస్ అన్న ఆయన్ని ఇక్కడ ఇన్ఛార్జిగా పెట్టి ఈ ఏరియా అంతా కూడా నాశనం చేస్తున్నాడండి. పిఠాపురం తాలూకా అంతా నాశనం చేసాడండి. మల్లిడి శ్రీనివాసం కాపాడడానికి ఇప్పుడు రమ్మని చెప్పి రాలేదు. ఇప్పటికి ఇక్కడ మయ్యాన్ని ఏం చేశాడు, బోకర్లను పెట్టాడండి. బోకర్లను పెట్టి తోలించుకుని మేనేస్తున్నాడండి మట్టి అంతా. రైతులు సర్వనాశనం చేసేదానికి లేబర్ని బతకకుండానే పరిస్థితులు చేస్తున్నాడండి మల్లిడి శ్రీనివాసం. అక్కడ చెరువు మాదండి. ఏరియా 20 ఏరియాలో 16 ఎకరాల 12 సెంట్లున్నర ఉందండి.
ఏంటండి అది కూడా తవ్వేస్తానంటున్నారండి. ఆ నీరు రాకపోతే మాకు రాదండి. అక్కడ తవ్వేశారు అనుకోండి, నీరు ఈతలకు రమ్మంటే రాదండి. మా రివాజుగా పొలివేరులో ఉంటే ఉండొచ్చండి. నీరు మాకా వాళ్ళకా? చెరువు మా పేర ఉందండి, మా పొలివేరులో ఉందండి, మా తవ్వేస్తామంటున్నారండి. వాళ్ళు మరి శ్రీనివాస్ గారు ఇచ్చేసారండి. నేను ఎవరో కురుబాళ్ళ రాంబాబు గారు, మీరు కురుబాళ్ళ రాంబాబు గారు మాది ఎంపీపీ అండి. ఆయన ఏం చేసారో తెలిసినండి, మీరు గోయిలు దొరికించుకున్నారా, 20 పొగత పరువులు దింపే పట్టిపోతేని మీరు దింపండి అని దింపించాడండి. దింపింతే అది ఏం చేయాలి? నరుక్కోవాలా బతకాలండి? సచ్చిలా కాలేరు, నరికేసుకునేలా కాలేరు. ఈ లోపల పోలీసు వారు వచ్చి మాకు ఒక పేడ రక్షణ పెట్టారండి రెండు ఊళ్ళకి. అది చెప్పుకొని ఎంఆర్ఓ గారు వచ్చి ఏమన్నారంటే అండి, మీరు కావాలంటే మీరు తవ్వుకోండి అంటున్నారండి. మేము తవ్వుకుంటే ఇంక బతికేలాగా ఏముందండి ఇక్కడ? నీరు కింద ఉండిపోద్దండి. ఇవాళ ఎవరు వచ్చినా సరే పక్కన చేలు చూడండి, కింద చెరువు చూడండి, ఏది లోతుందో తెలిస్తే మాకు అది కావాలండి. అంతేగాని మాకు ఏమీ వద్దండి. నీరు మాత్రం ఇందులో మట్టి తీయకుండా పవన్ కళ్యాణ్ గారికి మాత్రం చెప్పండి, అది ఒకటే కావాలి. ఆ ఉదయం మర్రి శ్రీనివాస్ ఆవిడండి, మర్రి శ్రీనివాస్ ఎవరికి సంబంధం లేదండి ఇక్కడ.
ఈ సంబంధం లేదని కూడా చెప్పు.
ఇప్పుడు ఇవాళ మాకు ఎక్కడున్నాడో కాపాడలే, ఆ కార్యకర్తలకు కాపాడలే. మేము చేసేవండి, తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ నేను. ఈ ఊరికి ఎప్పకేపాలి అలాగనా నేను పట్టించుకోలేదండి. ఏంటంటే మరి అందరూ కలిపే కదండి చేసాం, చేసినట్టు మేము వస్తుంది అంటున్నారండి జనసేన వాళ్ళు. అది అలా తప్పండి. అది ఊరికి ఉపకారం చేసి ఇది ఉపకారం చేసినట్టు చేయాలండి. గంటకో పార్టీ మారి వాళ్ళు ఒక రకంగా మారిపోతున్నారండి, గంటకో రకంగా చేస్తున్నారు. మాకు అదంతా అనవసరం అండి. మీరు ఏం చేస్తారు? మీ ఇల్లు ఎకర్లో chandrababu నాయుడు గారు, pawankalyan గారు కూడా మాకు న్యాయం జరపాలండి.
chandrababu నాయుడు గారిని కూడా, పవన్ కళ్యాణ్.
నేను తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ అండి, ఎప్పకాయపాలెం రెడ్డి సత్యనారాయణ. అది అంతకేం లేదండి.
ఏ గిన్నెలు వేయండి బాబు, ఎలా మా గిన్నెలు తీసారంటే గిన్నెలు ఏరే ఇక్కడ ఉన్న వాళ్ళు.